హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to BBR property service. మీకోసం అయితే 4 ఎకరాల 20 గుంటల పొలము తీసుకురావడం జరిగింది. ఇది జనగాం డిస్టిక్ నుంచి కేవలం 20 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఈ పక్క పొంట మొత్తం తోట ఉంది. ఇది ఫుల్ వాటర్ ఏరియా. ఇది హైదరాబాద్ నుంచి వరంగల్ వెళ్ళే నేషనల్ హైవే నుండి కేవలం ఒక 10 నుంచి 12 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. నాలుగు మూలలు సమానంగా స్క్వేర్ ఫీట్లో ఉంది ఇది. ఇందులో ఒక బోర్ ఉన్నది, ఫుల్ వాటరు. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. రైతు చెబుతున్న ధర 25 లక్షలు చెప్తున్నారు, కానీ మనకి 22 లక్షలకు ఇస్తారు. మనం అదే రేటు కూడా ఇందులో మెన్షన్ చేశాము. మీరు ఇంకా తొందరగా పేమెంట్ చేస్తే మరి రేటు విషయంలో కూడా తగ్గే అవకాశం ఉంటుంది. ఇది ప్యూర్ రెడ్ సాయిల్, ఎటువంటి లిటిగేషన్ కానీ తగాదాలు కానీ లేకుండా ఉంది. ఇది ఈ ల్యాండ్కి రైతు బంధు, కిసాన్ యోజన, కేంద్ర ప్రభుత్వ రాష్ట్రాలు ఇచ్చే అన్ని స్కీములు వర్తిస్తున్నాయి.
4.5.
ఇది విలేజ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. బీటీ రోడ్ నుంచి కూడా ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. కెనాల్ దారికి వెళ్ళాలి. ఇది అవుపించేదంతా పొలమే అండి. కాకపోతే ఇది మొత్తం పొలం నాటేయలేదు, సగం నాటేశారు, సగం నాటేయలేదు. వానాకాలం అయితే మొత్తం వేస్తారు. ఇప్పుడు యాసంగికి అయితే కొద్దిగా వాటర్ తక్కువ ఉండడం వల్ల మొత్తం వేయలేదండి. ఒక 3 ఎకరాల వరకే వేసుకున్నారు. ఇది చాలా సాయిల్ కూడా చాలా బాగుంటుంది. పంట పొలాలు కూడా చాలా అద్భుతంగా వచ్చాయి చూడండి.